హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఉగాది పండుగ వస్తుంది కదా, అందుకోసం అనేసి చిన్న షాపింగ్ అయితే చేశాను. sarees అయితే తీసుకున్నాను పండక్కి. 2 sarees అయితే తీసుకున్నాను. అట్లాగే నా డైలీ రొటీన్ వ్లాగ్ కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా నచ్చిద్ది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ముందుగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. వీడియోస్ పోస్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. ఇప్పుడు మీరు చూసేదైతే ఈవినింగ్ టైం అండి. ప్రదీప్కి స్నాక్స్కి అటుకులు కానీ మరమరాలు కానీ స్నాక్స్ ప్రిపేర్ చేయమని చెప్పాడు. అవైతే లేవు, తీసుకొద్దామనేసి షాప్కి అయితే వెళ్ళాను. ఈ కిరాణా షాప్ అయితే మా అపార్ట్మెంట్కి చాలా దగ్గర ఉంది, ఉమామహేశ్వరి కిరాణా షాపు. అందుకోసం ఇంక నేను ఒక్కదాన్నే వెళ్ళొచ్చాను. మనం బయట నుంచి ఎన్ని సరుకులు తెప్పించినా ఏదో ఒకటి మిస్ అయిద్దండి. మనం వంట చేసుకునేటప్పుడు అవి గుర్తుకొస్తాయి. ఇంకా ప్రదీప్ మరమరాలతో స్నాక్ లాగా ప్రిపేర్ చేయమన్నాడు. అంటే సన్నగా కట్ చేసిన టమాటా, పుదీనా, వేయించిన పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ కలిపేసి మనకి బీసెంట్ రోడ్లో దొరుకుతుంది కదా, మంచిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసేస్తారు. కొంచెం సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ అన్నీ వేసేసి ఫ్రెష్గా తింటే బాగుంటాయి. ముందుగానే కలిపేస్తే మరీ మెత్తగా అయిపోతాయి. అప్పటికప్పుడు చేయొచ్చు అనేసి తీసుకెళ్తున్నాను. ఇంకా అటుకులు కూడా తీసుకున్నాను. అటుకులు ఉప్మా కూడా ఒక్కోసారి తింటాడనమాట. ఇంకా ఈవినింగ్ అంటే పునుగులు, దోశ అటువంటి ప్రిపేర్ చేయను నేను. ఎక్కువ పెసలు కానీ శనగలు కానీ అటువంటి వాటితో గుగ్గీలు ప్రిపేర్ చేస్తా కదా. ఇంక ఈరోజు మరమరాలతో చేద్దామనేసి అంతవరకే తీసుకొచ్చాను. మిగతా సరుకులు అయితే ఉన్నాయి. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత మరమరాలతో అయితే స్నాక్ ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ బాక్స్ తీసుకొచ్చి అట్లా టేబుల్ మీద పెట్టేశాడు. కనీసం కిచెన్లోకి కూడా పెట్టడండి. కిచెన్లోకి వస్తే ఏదన్నా పని చెప్తానని మా పిల్లలు ఇద్దరు అసలు చిన్న పని కూడా చేయరనమాట. కిచెన్లోకి అయితే అస్సలు రారు. వచ్చారంటే ఏదో ఒకటి చెప్తామని భయం. ఇంకా టీ పొడి కూడా కొంచెమే ఉందన్నమాట. అయిపోయిన తర్వాత ఎందుకే అనేసి టీ పొడి కూడా తీసుకొచ్చాను. ఇంక ఈరోజు డిన్నర్కి అయితే ప్రదీప్ పన్నీర్ కర్రీ పుల్కా చేయమని చెప్పాడు. వారంలో 1-2 రోజులు పన్నీర్ కర్రీ అయితే ఉండిద్ది. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా, కర్రీ చేసే ప్రాసెస్ కూడా చాలా లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేశాను.
అంతకుముందు అయితే పన్నీరు డీమార్ట్లో తీసుకొచ్చుకునేవాడు. ఇంక ఈ మధ్య నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేసే విధానం కూడా చూపించా కదా. పాలు కూడా చాలా మంచిగా ఉంటున్నాయండి, చిక్కగా. పన్నీర్ కూడా బాగా వస్తుంది. ఇంకా మధ్యాహ్నం నేనే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మనకి షాపుల్లో దొరికే పన్నీర్ కన్నా ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా అరోమా కూడా బాగుండిద్ది అనమాట. వాళ్ళు ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా మనం బయటే తీసుకొచ్చిన తర్వాత వాటర్ లాగా వచ్చిద్ది. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మంచిగా స్టిఫ్గా బాగుంటుంది అనమాట. ఇంకా పన్నీరు పీసెస్లా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసేసాను. దాంట్లో పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి పన్నీర్ ఫ్రై లాగా చేసి పక్కన పెట్టేశాను. మనం పన్నీరు ఇలా పుల్కా కర్రీ కానీ లేకపోతే బిర్యానీ చేసుకున్నా కూడా పన్నీర్ ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తేనే బాగుంటుంది, లేకపోతే కర్రీలో అలా కలిసిపోయిద్ది. మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి పన్నీర్ కర్రీ. ఒకవేళ ఇంట్లో చేయకపోయినా కూడా నేను బయటికి వెళ్ళి తినేసి వస్తానంటాడు. పన్నీర్ కర్రీ అంటే అంత ఇష్టం అనమాట. పుల్కాకి, పూరీకి, చపాతీకి ఏ చేసినా కూడా ఈ కర్రీ ఉంటే మంచిగా తినేస్తాడు. వారంలో 1-2 రోజులు కంపల్సరీగా ఉండిద్ది. అందుకోసం మీకు చాలా వీడియోస్లో ఈ పన్నీర్ కర్రీ అయితే వచ్చిద్ది. ఒక్కొక్కసారి అయితే తురిమి చేస్తాను. ఇంకా ఈరోజైతే మంచిగా పీసెస్ కట్ చేసి చేస్తున్నాను. మనకి బయట అయితే ఎక్కువ డాల్డా, పామ్ ఆయిల్ అటువంటిది ఎక్కువ యూజ్ చేస్తారు. టేస్ట్ కోసం ఇంకా టేస్టింగ్ సాల్ట్ అని చాలా వెరైటీస్ అన్నీ వేస్తారండి. తినేటప్పుడు మాత్రం టేస్ట్ సూపర్ అనిపించిద్ది. మనం తిన్నా కూడా మనకి బాగా నచ్చిద్ది. తిన్న తర్వాత మాత్రం అప్పుడు తెలిసిద్ది. అందులో పుల్కాకు కూడా వాళ్ళు మైదా పిండి యూజ్ చేస్తారు. మనమైతే మంచిగా ఇంట్లో గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రదీప్కి ఒక్కడికే ప్రిపేర్ చేస్తున్నాను. మాస్టర్కి నాకైతే ఇంకా బీరకాయ శనగపప్పు చేశాను. ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే బాగా పండిన 2 టమాటాలు కట్ చేసి కొంచెం జస్ట్ అట్లా 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేస్తే మంచిగా మగ్గుతాయి అన్నమాట, మాడిపోకుండా. తర్వాత 2 పచ్చిమిర్చి కూడా వేసి లాస్ట్లో మాత్రం ఇంకా స్టవ్ ఆపేసే ముందు జీడిపప్పు వేస్తాను. జీడిపప్పు ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది, కొంచెం గ్రేవీ కూడా చిక్కగా వచ్చిద్ది అనమాట. వాటిని అయితే నానబెట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా 2 మినిట్స్ మనం ముందు స్టవ్ ఆపేస్తాం అన్నప్పుడు జీడిపప్పు వేసేసుకోవటమే.
పూర్తిగా చల్లారిన తర్వాత మంచిగా బాగా స్మూత్గా మిక్సీ వేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ అవసరం లేదు, మనం కర్రీలో వేస్తాం కాబట్టి మిక్సీ కూడా స్మూత్గానే తిరిగిద్ది. టమాటా ఆనియన్ ఫ్రై అయిపోతాయి కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే విడిగా వేయాలి కర్రీలో. నేను మిక్సీ వేసేటప్పుడే దాంట్లోనే చిన్న అల్లం ముక్క కొంచెం, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. మంచిగా మిక్సీ వేసిన తర్వాత మనం పన్నీర్ ఫ్రై చేసిన ఆయిల్ ఉండిద్ది కదా, ఇంకా ఆయిల్లోనే లవంగాలు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు, అన్ని మసాలాలన్నీ చాలా తక్కువే వేసుకోవచ్చు. తక్కువ వేసినా కూడా అరోమా అనేది వచ్చిద్ది అనమాట మనకి కర్రీకి. ఇంకా మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే మనకి పుల్కా తినడానికి గ్రేవీ లాగా వచ్చిద్ది. అసలు వాటర్ వేయకుండా ఉంటే కర్రీ మరీ దగ్గర పడిద్ది, బాగోదు. తర్వాత ఇంక లాస్ట్లో ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అన్నీ కలిపి పట్టిన పౌడర్ అయితే వేసాను. మరీ హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టేసామంటే చకచక ఉడికిపోయిద్ది, మనకి గ్రేవీ టేస్ట్ అనేది రాదు. ఇంకా గ్రేవీ దగ్గర పడేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా వేసేసుకోవటమే. లాస్ట్లో మాత్రం మనకి కస్తూరి మేతి దొరికిద్ది కదా, మెంతాకు పొడి, అది మాత్రం వెయ్యాలి. అది వేస్తేనే అరోమా బాగుండిద్ది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. నేను ఫోర్త్ ఫ్లోర్లో సుజాత ఆంటీ అని మీకు ఎప్పుడు చూపిస్తా కదా వీడియోస్లో. ఇక్కడ షాపింగ్ మాల్లో అయితే ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, అందరికీ పెద్దగా నచ్చదు కదా, జస్ట్ అట్లా చిన్న క్లిప్పే తీశాను. sarees అయితే చూసి రెండు అయితే తీసుకున్నాను నేను, మీకు చూపిస్తాను లాస్ట్లో. నాకైతే చీరల సెలక్షన్ అంత బాగా అయితే తెలియదు, నచ్చినవి అయితే కొనుక్కుంటానన్నమాట. చాలామంది అయితే చీరలు క్లాత్లు కానీ డిజైన్లు కానీ అన్నీ మంచిగా తెలిసిద్ది. ఇంక నేను ఎప్పుడైనా చీరలు అంటే కంటికి నచ్చినవి మాత్రం తీసుకొచ్చుకుంటాను. ఈ రెండు చీరలు అయితే తీసుకున్నాను. నాకైతే చీరల పేర్లు కూడా అంత కరెక్ట్గా తెలియవండి. ఇది మెంతి కలర్ అనుకుంటా శారీ. బ్లౌజ్ అయితే మంచి పికాకు కలర్ ఉండిద్ది కదా, బ్లూ, ఆ కలరు చాలా బాగా నచ్చిందండి నాకు బ్లౌజ్ అయితే. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. శారీ కలర్ కన్నా కూడా బ్లౌజ్ కలర్ అంటే చాలా ఇష్టం. మెయిన్ ఆ బ్లౌజ్ చూసి ఆ శారీ తీసుకున్నాను. పళ్ళు కూడా చాలా బాగుంది, మంచి రిచ్గా అయితే వచ్చింది. కాస్ట్ అయితే చాలా తక్కువ. ఇంకా ఈ శారీ పేరు ఏదో పట్టు శారీ అని చెప్పారు కానీ పట్టు శారీ అయితే కాదు.
ఈ బ్లౌజ్ కలర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. చీరలు కూడా చాలా ఉన్నాయి నాకు ఈ కలర్లో, అయినా కూడా ఎందుకు ఆ కలర్ ఉంటే బాగా ఇష్టం. ఇంకా బ్లౌజ్ ఆ కలర్ వచ్చిందని ఈ చీర తీసుకున్నాను. ఫంక్షన్స్కి అయితే బాగుండిద్ది. ఇంక ఈ శారీ అయితే ఇది కూడా చాలా తక్కువే కాస్టు, డోలో సిల్క్ ఏదో చెప్పారు. ఇంక ఈ చీర అయితే మొత్తం ఇలానే ఉండిద్ది. చీర అంతా మంచి డిజైన్ వచ్చిందనమాట. ఇంకా పళ్ళు అయితే నార్మల్గానే ఉంది, మరీ అంత రిచ్గా అయితే లేదు. కానీ ఆ చీరకైతే పళ్ళు బాగుంది, బ్లౌజ్ అయితే బాగుంది. ఈ చీర అయితే నాకు బాగా నచ్చింది. పళ్ళు చూపిస్తా చూడండి, చాలా బాగుంది కదా, మంచి రిచ్గా ఉంది. ఇంకా ఆ శారీ అయితే నార్మల్గానే ఉండిద్ది, ఇదైతే ఫంక్షన్కి ఉండిద్ది. ఈ కలర్ శారీ అయితే నాకు లేదు, అందుకోసమే తీసుకున్నాను. మరి వేసుకుంటే తర్వాత ఎలా ఉండిద్దో కానీ చీరలు కూడా ఈ కలర్లో చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ కలర్స్ పోతాయి కాబట్టి ఎక్కువ ఇష్టపడరు ఈ కలరు. నాకైతే ఈ చీర ఈ బ్లౌజు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చీర అంతా ఇలా ఉండిద్దండి. పళ్ళు మాత్రం మంచి రిచ్గా వచ్చింది. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది. వేరే శారీ కూడా ఒకటి తీసుకున్నా కదా, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మాత్రం చీర అంతా ఇలా ఫుల్గా డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు కూడా మామూలుగానే ఉందన్నమాట, మరీ అంతగా అయితే లేదు. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా రాకుండా చిన్న డిజైన్ లాగా వచ్చింది. ఇంకా ఈ చీర అయితే స్టిచ్చింగ్ చేపించి పండగ రోజు అయితే కట్టుకోవాలి. ఎలా ఉండిద్దో చూడాలి. మీరు పండగకి ఏ చీర తీసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూశారు కాబట్టి తప్పకుండా లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి sarees కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. అంతేనండి ఈ వీడియో.